Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో హాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Immaculate. Now let start our video. Open చేస్తే మేరీ అనే అమ్మాయి మేరీ మాత ఫోటో ముందు కూర్చుని ప్రార్థన చేసుకుంటుంది. అయితే సడన్ గా తనకి ఏదో గుర్తు రావడంతో ఫోటో బ్యాక్ నుంచి ఏదో తీసుకుని స్ట్రైట్ గా వార్డెన్ రూమ్ లోకి వెళ్లి అక్కడ ఉన్న కబోర్డ్ తాళం తీసుకుని తన రూమ్ కు వెళ్లి బట్టలన్నీ సర్దుకుని ఫాస్ట్ గా అక్కడి నుంచి బయటికి పరిగెడుతుంది. అయితే చాలా దూరంలో ఉన్న గేట్ క్లోజ్ చేసి ఉండడంతో ఇంతకు ముందు తను తీసుకువచ్చిన తాళం యూస్ చేసి ఆ గేట్ తాళంని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ తను రాంగ్ కీని తీసుకుని వచ్చి ఉంటుంది. దాంతో ఆ గేట్ తాళం ఓపెన్ అవ్వదు. మేరీ మాత్రం ఆ గేట్ ని ఓపెన్ చేయడానికి చాలా ప్రయత్నించి చివరికి ఆ గేట్ ని ఓపెన్ చేసి అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అదే సమయంలో వెనక నుంచి నలుగురు వ్యక్తులు వచ్చి మేరీని పట్టుకుని బాగా కొట్టి తను ప్రాణాలతో ఉండగానే ఒక పెట్టెలో పెట్టి పూర్తి చేస్తారు. కొంతసేపటికి స్పృహలోకి వచ్చిన మేరీ పెద్ద పెద్దగా కాపాడండి, నన్ను వదిలేయండి అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. మరోపక్క సిసిలియా అనే అమ్మాయి బాగా రెడీ అయ్యి అమెరికా నుంచి ఇటలీకి వెళుతూ ఉండగా ఎయిర్పోర్ట్ లో ఆమె బ్యాగ్స్ అన్నిటినీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అక్కడ చెక్ చేసే ఒక అధికారి సిసిలియాని చూసి ఇంత చిన్న వయసులో సన్యాసం ఎందుకు తీసుకున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సిసిలియా ఇష్టపడే ఇలా ఒంటరిగా ఒక కన్ని స్త్రీలాగా ఉండిపోవాలని తీసుకున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తుంది. అప్పుడే సిసిలియాని తీసుకుని వెళ్ళడానికి ఒక వ్యక్తి కారులో అక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి సిసిలియాని తీసుకుని ఒక కన్వెంట్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అది ఒక క్రిస్టియన్ కన్వెంట్. అక్కడ చాలా మంది నన్నులు ఉంటారు. వాళ్ళందరిలో ఓనర్ నన్ను సిసిలియా దగ్గరికి వచ్చి దేవతలా ఉన్నావమ్మా అని అంటుంది. కానీ సిసిలియాకి ఆ ఓనర్ చెప్పే మాటలు ఏమీ అర్థం కాదు. ఎందుకంటే సిసిలియా అమెరికా నుంచి వచ్చి ఉంటుంది. తనకి అమెరికన్ లాంగ్వేజ్ తప్ప ఈ ఇటలీ లాంగ్వేజ్ వచ్చి ఉండదు. దాంతో పక్కనే ఉన్న ఈసాబెల్ అనే నన్ను ఇద్దరికి ట్రాన్స్లేట్ చేస్తుంది. ఆ వెంటనే ఈసాబెల్ సిసిలియా ఉండబోయే రూమ్ కి చూపిస్తుంది. అప్పుడే ఈసాబెల్ సిసిలియాని చూసి నువ్వు అనుకున్నంత మంచితనం ఇక్కడ ఉండదు, రిస్క్ చెయ్యకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఈసాబెల్ చెప్తుంది. కానీ సిసిలియా మాత్రం నేను భరిస్తాను, ఇష్టపడే ఇక్కడికి వచ్చాను అని ఈసాబెల్ కి చెప్తుంది సిసిలియా. ఆ మాటలు విన్న ఈసాబెల్ వెంటనే సిసిలియాని చూసి అయితే సాయంత్రం చర్చిలో డెడికేషన్ మీటింగ్ ఉంది, దానికి రెడీగా ఉండు అని చెప్పి వెళ్లిపోతుంది. అయితే కొంచెం సేపటి తర్వాత ఇంకొక నన్ సిసిలియా దగ్గరికి సిగరెట్ స్మోకింగ్ చేస్తూ వస్తుంది. కానీ సిసిలియా ఇలా స్మోక్ చేయడం తప్పు కదా అని తన మనసులో అనుకుంటుంది. కానీ ఆ నన్నతో మాత్రం చాలా క్లోజ్ గా మాట్లాడుతుంది. ఇద్దరు బాగా మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆ నన్ సిసిలియాని చూసి అమెరికా నుంచి ఇటలీకి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. సిసిలియా వెంటనే తన గతాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. ఒకరోజు నేను చిన్న వయసులో మంచు గడ్డల మీద నడిచి వెళ్తున్నప్పుడు బై మిస్టేక్ గా నీటి ఊబులో పడిపోయాను. ఏడు నిమిషాల్లోనే చనిపోయినట్లుగా అనిపించింది. కానీ ఎలాగో బ్రతికి బయటపడ్డాను. ఇలా నేను ప్రాణాలతో ఉన్నాను అంటే దేవుడి దయ వల్లే ఇలా జరిగింది. అందుకే నేను నన్నగా ఉండాలని డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చాను. టెరెస్క్ అనే ఒక ఫాదర్ ఈ కన్వెంట్ గురించి చెప్పాడు. సో అందుకే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను అని సిసిలియా తనకి చెప్తుంది. అలా ఆ రోజు రాత్రి అవుతుంది. ఈసాబెల్ చెప్పినట్లుగానే సిసిలియా రెడీ అయ్యి ఆ డెడికేషన్ మీటింగ్ కి వెళ్తుంది. ఆ చర్చ్ ఫాదర్ ఎవరో కాదు, మనందరికీ బాగా తెలిసిన ప్రొఫెసర్, అదే మనీ హేస్ట్ సిరీస్ లోని ప్రొఫెసర్. అతను ఇక్కడ ఫాదర్ గా ఉంటాడు. అతని పేరే టెరాస్. ఈ టెరాస్ కన్నా కూడా ఇంకొక పెద్ద ఫాదర్ కూడా ఉంటాడు. అతను ఒక క్యాండిల్ పట్టుకుని కొత్తగా జాయిన్ అయిన నన్స్ అందరినీ వరుసగా నించోబెట్టి సన్యాసంలో ఉండడానికి వాళ్ళందరి చేత ఒప్పందాలని తీసుకుంటూ సిసిలియా దగ్గరికి వచ్చి ఆమె చేతి రింగిని ముద్దు పెట్టుకుని తనని అడుగుతాడు. సిసిలియాకి ఏమీ అర్థం కాక తను కూడా చేతికి ఉన్న రింగికి ముద్దు పెడుతుంది. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ చిన్న పార్టీ కూడా జరుగుతుంది. దాని తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి వెళ్లిపోతారు. సిసిలియా తన రూమ్ కి వెళ్లి నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి సమయంలో ఎవరో పెద్ద పెద్దగా ఏడుస్తున్న శబ్దాలు వినిపిస్తాయి. సిసిలియా వెంటనే లేచి అసలు ఏం భయం లేకుండా ఆ శబ్దాలు వస్తున్న ఆ చర్చి లోపలికి వెళ్ళగా అక్కడ ఒక నన్ బోర్లా పడుకుని ఉంటుంది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళిన సిసిలియా ఆమెను పట్టుకుని ఏమైంది అని అడగ్గా ఆమె ఫేస్ మీద అసలు స్కిన్ ఉండదు. ఏంటి ఇలా ఉన్నావు అని అడుగుతున్న సమయంలో అప్పుడే అక్కడికి ఒక సుపీరియర్ నన్ చర్చి లోపలికి వస్తూ ఉంటుంది. దాంతో సిసిలియా ఆమెను చూసి ఏవో పెద్ద పెద్ద అరుపులు వినిపించడంతో ఇక్కడికి వచ్చాను, సారీ నన్ను క్షమించండి అని అంటుంది సిసిలియా. దాంతో ఆ సుపీరియర్ నన్ సిసిలియాని ఒక టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ టేబుల్ మీద ఒక పెట్టి ఉంటుంది. ఆ పెట్టెలో ఒక నెయిల్ ఉంటుంది. ఆ సుపీరియర్ నన్ వెంటనే ఆ నెయిల్ ని సిసిలియాకి చూపించి, ఈ నెయిల్ జీసస్ ని సిలువ చేసినప్పుడు ఆయన చేతుల్లోకి బిగించిన మేకు, ఆయన అందరి పాపాల కోసం రక్తం చిందించాడు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెంటనే ఆ సుపీరియర్ నన్ తన చేతిని చూపిస్తుంది. ఆమె చేతికి కూడా మేకులు గుచ్చినట్లుగా ఒక హోల్ ఉంటుంది. దాంతో ఆమె వెంటనే సిసిలియాని చూసి, మేము కూడా పాపులు అందరి కోసం జీసస్ కష్టపడిన విధంగా కష్టపడుతున్నాము అని అనగానే ఆ మాటలు విన్న సిసిలియా కొంచెం భయపడుతుంది. ఆ తర్వాత ఆ సుపీరియర్ నన్ సిసిలియాకి మరొక ప్లేస్ ని చూపిస్తుంది. అక్కడ ఒక రూమ్ లోపల ఒక ఫాదర్ ఉంటాడు. పాప క్షమాపణ కోసం అతన్ని కూడా ప్రేయర్ చేసుకుంటుంది సిసిలియా. కొంచెం సేపటి తర్వాత ఆ ఫాదర్ దూరం దూరంగా జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అది చూసి ఉలిక్కిపడి నిద్రలేస్తుంది సిసిలియా. అంటే పైన చూసిందంతా కూడా తనకు వచ్చిన ఒక పీడకల అయి ఉంటుంది.
అలా పీడ కల నుంచి నిద్ర లేచిన సిసిలియాకి తన డోర్ దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది. దాంతో వెంటనే సిసిలియా లైట్ ఆన్ చేయగా అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆ కన్వెంట్ లో ఉన్న సుపీరియర్ నన్ మదర్ కొత్తగా జాయిన్ అయినటువంటి నన్స్ అందరినీ కూర్చోబెట్టి ఆ కన్వెంట్ లో ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది టీచ్ చేస్తూ ఉంటుంది. సిసిలియా ఫ్రెండ్ ఆమె చెప్పిందంతా విని నవ్వుకుంటుంది. ఆ సుపీరియర్ కి కోపం వచ్చి నేను చెప్పిన విషయాలు నీకు అంత కామెడీగా ఉన్నాయా అని తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ వెంటనే ఇసాబెల్ వచ్చి వయసు పైబడిన వారికి మెడిసిన్ ఎలా ఇవ్వాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయాలన్నింటినీ కూడా సిసిలియాకి నేర్పిస్తుంది. అంతేకాకుండా కోడి తల నరికి బలి ఇవ్వడం ఎలా అనేది కూడా నేర్పిస్తుంది. అయితే సిసిలియాకి మాత్రం కోడిని చంపడం అసలు ఇష్టం ఉండదు. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే ఈషాబెల్కి ఎందుకో తెలియదు కానీ సిసిలియాని ఒకలా చూస్తూ ఉంటుంది. ఆ రోజు వర్క్ అంతా చేసి బాగా నిద్రపోతున్న సిసిలియా దగ్గరికి ఒక ముసలి నన్ను వచ్చి ఆ సిసిలియా జుట్టుని సడన్ గా కట్ చేస్తుంది. ఉలిక్కిపడి నిద్ర లేచిన సిసిలియా ఆమెను చూసి ఆమె కావాలని చెయ్యలేదు, ఆమె నిజానికి మెంటల్ గా బాధపడుతుంది అని ఆ ముసలి నన్నని తన బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్లి అక్కడ కూర్చోబెట్టి అక్కడి నుంచి తిరిగి సిసిలియా తన బెడ్ దగ్గరికి వచ్చేస్తుంది. తన బెడ్ వద్దకు వచ్చిన సిసిలియా ఆ ముసలి నన్ కాళ్ళు మీద ఒక సిలువ సింబల్ ఉంటుంది. దాంతో సిసిలియా అలానే స్టన్ అయ్యి దాన్నే చూస్తూ ఉంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మిగిలిన నన్స్ తో కలిసి స్నానం చేయడానికి వెళ్లిన సిసిలియా అక్కడ స్నానం చేస్తూ ఉండగా సిసిలియా ఫ్రెండ్ వెంటనే సిసిలియాని చూసి నువ్వెందుకు ఈ సన్యాసం లైఫ్ కోరుకున్నావు అని అంటుంది. అప్పుడు సిసిలియా తన గతాన్ని చెప్తుంది. నిజానికి సిసిలియాకి ఒక లవ్ స్టోరీ ఉంటుంది. తన లవర్ కి మరియు సిసిలియాకి గొడవ జరిగి బ్రేకప్ అయిపోతుంది. అలా బాధతో సిసిలియా నడుచుకుని వచ్చేటప్పుడు రోడ్డు మీద చాలా మంది నన్స్ నించుని ఉంటారు. ఇలా నన్స్ గా మారితే వాళ్ళు అనుకున్నవన్నీ సాధించవచ్చు అని విన్నాను, సో అందుకే నేను కూడా నన్నుగా మారాను. దేవుడు భక్తి కోసం సేవలు చేయడం కోసం నేను ఇక్కడికి రాలేదు అని మాట్లాడుతూ ఉన్నప్పుడే సిసిలియా సడన్ గా వామిటింగ్ చేసుకుంటుంది. దాంతో తన ఫ్రెండ్స్ అందరూ కలిసి సిసిలియాని ఆ కాన్వెంట్ లో ఉన్న క్లినిక్ కి తీసుకుని వెళ్తారు. అక్కడి నుంచి రాగానే ఒక పెద్ద ఫాదర్ సిసిలియాని పిలిచి నువ్వు సన్యాసంగా ఉంటాను అని మొన్న ప్రామిస్ చేసి కూడా ఇలాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు, ఇక్కడికి వచ్చాక నీ వ్యక్తిత్వాన్ని కోల్పోయావా, లేదా ఇక్కడికి రాకముందే నువ్వు ఇలాంటి తప్పుడు పనులు చేశావా అని అడుగుతాడు. అంటే సిసిలియా అప్పుడు ప్రెగ్నెంట్ గా ఉందన్న విషయం బయటపడుతుంది. ఫాదర్ టెరాస్క్ సిసిలియాని పక్కకు తీసుకుని వచ్చి ఈ విషయం నిజమేనా అని అడిగినప్పుడు సిసిలియా మాత్రం ఆ తప్పుడు పనులు నేను చెయ్యలేదు అని చెప్తుంది. దాంతో సిస్టర్స్ క్లినిక్ లో ప్రెగ్నెన్సీ స్కానింగ్ చేపిస్తే తప్పు చేయకుండానే ప్రెగ్నెంట్ అయ్యింది అని తెలుస్తుంది. అంటే సేమ్ జీసస్ కన్యక మరియమ్మ కడుపులో పుట్టిన విధంగా ఇప్పుడు సిసిలియా కూడా ఒక కన్యగా ఉండి ఒక బేబీకి జన్మనివ్వబోతుంది అని అందరూ సిసిలియాని గొప్పగా చూసుకుంటూ ఉంటారు. ఇదంతా దేవుడు దయ. చిన్న వయసులో ఒక మంచు గోతిలో పడిపోయి చనిపోయిన నిన్ను బ్రతికించి కూడా దేవుడు నీ కడుపులో ఇలాంటి బేబీని ఇవ్వబోతున్నాడు అని ఆ ఫాదర్ టెరాస్క్ అంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. సిసిలియాకి ఆగకుండా వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. అలా ఒక రోజు వామిటింగ్ చేసుకుంటుంది. ఆ సమయంలో ఒక పన్ను ఊడి తన చేతిలోకి వస్తుంది. ఆ తర్వాత వెంటనే తను అక్కడి నుంచి తినడానికి వెళ్ళినప్పుడు మిగతా నన్స్ అందరూ కూడా సిసిలియా వచ్చేదాకా తినకుండా ఆమె కోసం వెయిట్ చేసి సిసిలియా లోపలికి రాగానే అందరూ లేచి నిలబడి తనకి గౌరవిస్తారు. ఇదంతా చూసిన సిసిలియాకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. ఆ రోజు సిసిలియా కొంచెం సేపు రిలాక్స్ అవ్వడానికి స్నానం చేసే దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న నీళ్ళల్లో కొంచెం సేపు రిలాక్స్ గా పడుకుంటుంది. అయితే ఎవరికీ తెలియకుండా ఈసాబెల్ అక్కడికి వచ్చి సిసిలియాని ఎవరికీ తెలియకుండా నీళ్ళల్లోకి ముంచేస్తుంది. సరిగ్గా అదే సమయంలో సిసిలియా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి సిసిలియాని కాపాడతారు. వెంటనే సిసిలియా కడుపులో పెరుగుతున్న బేబీకి ఏమైనా అయ్యిందేమో అని మళ్ళీ క్లినిక్ కి తీసుకుని వెళ్లి చెకప్ చెయ్యగా డాక్టర్ మాత్రం బేబీకి ఏమీ కాలేదు, బాగానే హెల్తీగా ఉంది అని చెప్తాడు. అదే సమయంలో ఫాదర్ టెరాస్క్ సిసిలియా దగ్గరికి వస్తాడు. సిసిలియా వెంటనే ఫాదర్ టెరాస్క్ ని చూసి ఈసాబెల్ ఎందుకు నన్ను చంపాలని ఉంది అని అంటుంది. ఆ మాటలు విన్న టెరాస్క్, నిజానికి ఈసాబెల్ కడుపులో పుట్టవలసిన యేసు ప్రభు నీ కడుపులో పుట్టబోతున్నాడు అనే కక్షతో నిన్ను చంపాలని చూసింది అని చెప్తాడు ఆ ఫాదర్ టెరాస్క్. సిసిలియా వెంటనే ఆ ఫాదర్ ని చూసి, నాకు ఈ మధ్య హెల్త్ ఏమీ బాగుండడం లేదు, నేను ఇక్కడ ఉన్న డాక్టర్ తో కాకుండా బయట సిటీలో ఉన్న ఏ డాక్టర్ కైనా చూపిస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న ఫాదర్ టెరాస్క్ మాత్రం ఈ డాక్టర్ కూడా చాలా మంచి డాక్టర్, మనం ఇక్కడే చూపిద్దామని అంటాడు. దాంతో సిసిలియా కూడా సరే అని ఏమీ మాట్లాడదు. అలా ఒకరోజు సిసిలియా బయట నడిచి వెళుతూ ఉన్నప్పుడు పక్క కాన్వెంట్ విండోల నుంచి ఎవరో సిసిలియాని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. సిసిలియా వెంటనే ఆ విండో సైడ్ చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. అలా ముందుకు చూసి నడుస్తూ ఉండగా పైనుంచి ఒక నన్ దూకి చనిపోతుంది. సిసిలియా పరిగెత్తుకుని వెళ్లి చూడగా అది ఎవరో కాదు ఈసాబెల్. తను ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. సిసిలియాకి అసలు ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత ఈసాబెల్ శవానికి అంత్యక్రియలు చేయడానికి తనని మోసుకుని వెళుతూ ఉండగా సిసిలియా ఫ్రెండ్ తనని చూసి, ఐదు నెలల నుంచి నీకు హెల్త్ బాగుండడం లేదు, కానీ ఇంతవరకు సరైన బాడీ చెకప్ కూడా చెయ్యించలేదు, నీ కడుపులో యేసు ప్రభు ఉన్నాడు అని మోసపూరితమైన మాటలు చెప్తున్నారు. ఇప్పుడు ఈసాబెల్ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇదంతా కూడా బయటికి రాకుండా జరుగుతుంది. ఈ ఫాదర్ సంథింగ్ ఏదో తప్పులు చేస్తున్నారు అని సిసిలియా ఫ్రెండ్ సిసిలియాతో అంటూ ఉంటుంది. అది విన్న అధికారులు వెంటనే సిసిలియాతో ఆ ఫ్రెండ్ని మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతారు. అదే రోజు రాత్రి సిసిలియా నిద్రపోకుండా జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. సిసిలియా రూమ్ లోనే స్టార్టింగ్ లో చూపించిన ఆ మేరీ మాత ఫోటో ఉంటుంది. ఆ ఫోటో గోడకు తగిలించి ఉండగా ఆ ఫోటో అటు ఇటు ఊగుతూ ఉంటుంది. ఆ ఫోటో వెనకాల ఏదో రాసి ఉంటుంది. దాన్ని చదివిన వెంటనే ఆ వాక్యాన్ని వెంటనే బైబిల్లో సెర్చ్ చేస్తుంది. వాటి మీనింగ్ ఏమిటి అంటే కొన్నిసార్లు సాతాను ఏంజల్స్ రూపంలో తిరుగుతూ ఉంటాడు అని ఉంటుంది. అది చదవగానే సిసిలియాకి భయం వేస్తుంది. ఆ వెంటనే సిసిలియా ఆ కాన్వెంట్ లో సుపీరియర్ నన్ సిసిలియా జాయిన్ అయినప్పుడు సిసిలియా గురించి ఒక ఫైల్ ని తన రూమ్ లో దాచిపెట్టి ఉంటుంది. సిసిలియా ఎవరికీ తెలియకుండా ఆ సుపీరియర్ రూమ్ లోకి వెళ్లి ఆ ఫైల్ ని ఓపెన్ చేసి చూస్తుంది. దానిలో సిసిలియా చిన్న వయసులో మంచు గొయ్యిలో పడిపోయిన న్యూస్ పేపర్ కటింగ్ ఉంటుంది. ఈ విషయం టెరాస్క్ ఆ సుపీరియర్ కి ముందే చెప్పి ఉంటాడు. నిజానికి టెరాస్ కి సిసిలియా గురించి ఇంతకు ముందు నుంచే తెలిసి ఉంటుంది, కానీ తనకేమీ తెలియనట్లుగా నటిస్తూ ఉంటాడు. అంటే కావాలనే టెరాస్క్ ఆ కాన్వెంట్ లో జాయిన్ చేయించాడు అని సిసిలియాకి అర్థమవుతుంది. అదే సమయంలో సడన్ గా తన ఫ్రెండ్ అరుస్తున్న సౌండ్స్ వినిపించడంతో సిసిలియా వెంటనే అక్కడికి పరుగు తీస్తుంది. అక్కడ క్లోజ్ చేసి ఉన్న ఒక రూమ్ లో తన ఫ్రెండ్ ని ఈ ఫాదర్స్ అందరూ కలిసి నాలుకని కట్ చేస్తూ ఉంటారు. అది చూసిన సిసిలియాకి చాలా భయం వేస్తుంది. సరిగ్గా అదే సమయంలో సిసిలియా వెనక నుంచి ఎవరో వచ్చి తన నోరుని మూసినట్లుగా అనిపిస్తుంది. ఎవరా అని వెనక్కి తిరిగి చూడగా అక్కడికి ఆ ముసలి మెంటల్ నన్ను వచ్చి ఉంటుంది. ఆ ముసలి నన్ను సిసిలియాని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని అంటుంది. అదే విధంగా ఆ ముసలి నన్ను ఇంతకు ముందు సిసిలియా వెంట్రుకల్ని కట్ చేసింది కదా, వాటితో ఆ ముసలి నన్ను ఒక సిలువను తయారు చేసి ఉంటుంది. అది ఆ ముసలి నన్ను చేతిలో ఉంటుంది. సిసిలియా వెంటనే ఆ ముసలి నన్నుని చూసి నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి అని అనగా దానికి ఆ ముసలి నన్ను మాత్రం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం అసలు కుదరదు అని అంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ సిసిలియా పెద్ద పెద్దగా అరుస్తూ ఉండడంతో సుపీరియర్ అక్కడికి పరిగెత్తుకుని వచ్చి చూడగా బెడ్ అంతా కూడా బ్లడ్ ఉంటుంది. అదే టైంకే టెరాస్ కూడా సిసిలియా దగ్గరికి వచ్చి చూసి వెంటనే హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళాలి అని అంటాడు. కానీ సుపీరియర్ మాత్రం హాస్పిటల్ కి వద్దు అని అంటుంది. టెరాస్క్ మాత్రం ఆ సుపీరియర్ మాట వినకుండా తనని వెంటనే హాస్పిటల్ కి తన కారులో తీసుకుని వెళుతూ ఉంటాడు. సుపీరియర్ వెంటనే సిసిలియా బెడ్ దగ్గరకు వచ్చి ఆ బ్లడ్ ని చూసి ఏడుస్తుంది. అయితే బెడ్ కింద చూడగానే ఒక కోడి చనిపోయి ఉంటుంది. నిజానికి సిసిలియా ఆ కోడిని చంపి ఆ బ్లడ్ ని బెడ్ మీద పూసి ఉంటుంది. ఇదంతా గమనించిన సుపీరియర్ వెంటనే టెరాస్ కి కాల్ చేసి చెప్పడంతో నిజం బయట పడిపోయింది అని తెలుసుకున్న సిసిలియా వెంటనే కారులో నుంచి దూకి పరిగెత్తడానికి ట్రై చేస్తుంది. కానీ తను ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల తను ఈజీగా టెరాస్క్ చేతికి చిక్కిపోతుంది. దాంతో వాళ్ళు మళ్ళీ తనని ఆ కాన్వెంట్ కి తీసుకుని వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి ఒక రూమ్ లో కూర్చోబెడతారు. ఆ సమయంలో సిసిలియా దగ్గరికి ఆ టెరాస్క్ ఫాదర్ వచ్చి ఇంతకు ముందు చూపించిన మేకుల్నే తనకి మళ్ళీ చూపించి జీసస్ అందరి పాపాల కోసం ఈ మేకుల్ని తన చేతుల్లో గుచ్చారు, రెండు వేల సంవత్సరాల నుంచి ఈ మేకులు ఇక్కడే ఉన్నాయి అని హిస్టరీ మొత్తం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న సిసిలియా అసలు ఇదంతా ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావు అని అడుగుతుంది. దాంతో టెరాస్క్ వెంటనే సిసిలియాని అక్కడి నుంచి ఒక ల్యాబ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ ల్యాబ్ లో చాలా మంది చిన్నపిల్లల శవాల్ని గాజు బాటిల్స్ లో పెట్టి ఉంటారు. వాటిని చూసిన సిసిలియాకి తన కడుపులో పెరుగుతున్న బేబీని కూడా ఈ ఫాదర్ టెరాస్కే క్రియేట్ చేశాడు అని అర్థం చేసుకుంటుంది. అంటే చాలా మందికి టెరాస్కి ఈ విధంగా చేసి ఆ బేబీలు చనిపోయిన తర్వాత వాటన్నిటినీ కూడా ఈ బాటిల్స్ లో పెడుతూ ఉంటాడు. కానీ ఈ సిసిలియా బాడీలో ఉన్న బేబీ మాత్రమే బ్రతికి ఉంటుంది. ఆ టెరాస్క్ వెంటనే సిసిలియాని చూసి ఈ బేబీ నీదే, నీ కడుపులో జీసస్ పుట్టబోతున్నాడు అని అంటాడు. ఆ మాటలు విన్న సిసిలియా మాత్రం వెంటనే ఇది నా బేబీ కాదు అని అంటుంది. దాంతో కోపం తెచ్చుకున్న ఫాదర్ టెరాస్క్ వెంటనే సిసిలియాని ఒప్పుకోమని బాగా బెదిరించి నిప్పుల్లో కాల్చిన సిలువను తీసుకుని వచ్చి సిసిలియా కాలికి పెట్టగానే సిసిలియా నడవలేక ఆ రూమ్ లోనే ఉంటుంది. అంటే ఇంతకు ముందు ఆ మెంటల్ ముసల నన్ను కాళ్ళకి చూసిన సిలువ కూడా ఇలానే వచ్చిందేమో అని సిసిలియాకి అర్థమవుతుంది. వెంటనే తను తలుపు దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చెయ్యండి అని పెద్ద పెద్దగా అరుస్తుంది. కానీ ఎవ్వరూ కూడా ఆ డోర్ ని ఓపెన్ చెయ్యరు. అలా మూడు నెలల తర్వాత సిసిలియా బయటికి వచ్చి ఒక రూమ్ లో వేరొక ఫాదర్ ఉండడంతో ఆయన దగ్గరికి వచ్చి పాప క్షమాపణ కోసం ప్రేయర్ చేస్తూ నీ కడుపులో మళ్ళీ జీసస్ పుట్టబోతున్నాడు అని వేరే ఫాదర్ చెప్పాడు, కానీ నేను పెద్దగా నమ్మడం లేదు, నన్ను కాపాడండి అనగానే ఆ ఫాదర్ నవ్వి సిసిలియాని అక్కడి నుంచి పంపించేస్తాడు. సిసిలియా కడుపులో బేబీ బాగా పెద్దగా పెరిగి పెయిన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. డాక్టర్ ని పిలిచి చెకప్ చేయిస్తారు. ఆ సమయంలో సిసిలియాతో పాటు సుపీరియర్ నన్ను కూడా తనకి కాపలాగా ఉంటుంది. డాక్టర్ వెళ్లిపోయిన తర్వాత డోర్ సగం ఓపెన్ చేసినట్లుగా అనిపించడంతో ఇదే బయటికి వెళ్ళడానికి సరైన సమయం అనుకుని సిసిలియా పక్కనే ఉన్న ఒక పెద్ద సిలువ రాడ్ ని తీసుకుని తనకి కాపలా ఉన్న సుపీరియర్ తల మీద కొట్టి పారిపోతుంది. బయటికి రాగానే కింద పెద్ద ఫాదర్ ప్రసంగం చేస్తూ ఉంటాడు. సిసిలియా వెనక నుంచి వచ్చి ఆ పెద్ద ఫాదర్ మెడలో ఉన్న దేవుడి చైన్ ని గట్టిగా బిగించి తనని చంపేస్తుంది. వెంటనే సిసిలియా ఆ టెరాస్క్ ల్యాబ్ దగ్గరకు వెళ్లి అక్కడ టెరాస్క్ ఎక్స్పెరిమెంట్స్ చేసి ఆ ల్యాబ్ లో ఉన్న బేబీ శవాలన్నింటినీ కూడా కిరోసిన్ పోసి తగలబెడుతూ ఉండగా అక్కడికి టెరాస్క్ వచ్చేస్తాడు. టెరాస్క్ సిసిలియాని చూసి నేను చెప్పింది విను, నేను చేసిన అన్ని ఎక్స్పెరిమెంట్స్ తర్వాత నీ కడుపులో ఉన్న బేబీ సక్సెస్ అయ్యింది, నా ల్యాబ్ ని కాల్చొద్దు అంటూ సిసిలియా దగ్గరకు రాగానే సిసిలియా పక్కనే ఉన్న గ్లాస్ తీసుకుని టెరాస్క్ ని కొట్టి బయటికి పారిపోతుంది. అలా బయటికి పారిపోతున్న సిసిలియాని టెరాస్క్ జుట్టు పట్టుకుంటాడు. సిసిలియా వెంటనే తన దగ్గర ఉన్న లైటర్ ని ల్యాబ్ లోకి విసిరేస్తుంది. దాంతో ల్యాబ్ తో పాటు టెరాస్ కూడా నిప్పులు అంటుకుంటాయి. సిసిలియా వెంటనే బయటికి పరిగెత్తుకుని వస్తుంది. కానీ వెంటనే టెరాస్ కూడా ఆ సిసిలియాని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. అదే సమయంలో సిసిలియాకి కూడా బాగా పెయిన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. దాంతో తను పక్కనే ఉన్న ఒక గుహలోకి వెళ్తుంది. ఆ గుహలోకి వెళ్ళగానే అక్కడంతా కూడా చాలా భయంకరంగా ఉంటుంది. అలా గుహ లోపలికి వెళుతూ ఉండగా అక్కడ ఇంతకు ముందు సిసిలియా ఫ్రెండ్ కి నాలుక కోసేశారు కదా, తన శవం అక్కడ ఉంటుంది.
అయినా సిసిలియా అక్కడి నుంచి ముందుకు వెళుతూ ఉండగా తనకి దూరంగా కొంచెం వెలుగు కనిపించడంతో ఆ వెలుగు సైడ్గా సిసిలియా వెళుతూ ఉంటుంది. అదే సమయంలో టెరాస్క్ అక్కడికి వచ్చి సిసిలియా కాళ్ళు పట్టుకుని వెంటనే టెరాస్క్ సిసిలియా కడుపులో ఉన్న బేబీని బ్లేడ్ తో చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే సిసిలియా మాత్రం తన దగ్గర ఉన్న మేకుతో ఆ టెరాస్క్ మెడలో గుచ్చేసి అక్కడి నుంచి ఆ గృహ నుంచి బయటికి వచ్చేస్తుంది. ఆ గుహ నుంచి బయటికి రాగానే అక్కడంతా అడవి ఉంటుంది, ఎవ్వరూ కూడా మనుషులు కనిపించరు. అదే సమయంలో సిసిలియాకి పెయిన్స్ ఎక్కువయ్యి తనకి డెలివరీ కూడా అవుతుంది. అతి కష్టం మీద తన కడుపులోని బేబీని బయటికి తీసేస్తుంది. అయితే ఆ బేబీ జీసస్ లా కాకుండా ఏదో ఒక క్రూర మృగంలా ఉంది అని సిసిలియా వెంటనే ఆ బేబీని పక్కనే ఉన్న కొండకేసి కొట్టి చంపి పడేస్తుంది. అప్పుడే సిసిలియాకి ఆ గోడ మీద రాసి ఉన్న బైబిల్లోని వాక్యం గుర్తుకు వస్తుంది. సాతాను కొన్నిసార్లు ఏంజల్ వేషం వేసుకుని వస్తాడు అని రాసి ఉన్న ఆ వాక్యాలు గుర్తుకు వస్తాయి. అంటే సాతాన్ ఈ టెరాస్క్ రూపంలో వచ్చి జీసస్ పేరు మీద నటించాడు అని అర్థమవుతుంది. అక్కడి నుంచి సిసిలియా అతి కష్టం మీద తిరిగి మళ్ళీ తన గ్రామానికి వెళ్లిపోయి అక్కడ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. సిటీలో జరుగుతున్న వరుస హత్యలని చేస్తున్నది సీరియల్ కిల్లరా లేక అకాలీనా? సైతాన్ పూజలు చేసే అకాలీ ఎందుకు ఇలా హత్యలు చేస్తున్నాడు? అసలు అకాలీ అంటే ఏమిటి? అకాలీ ఎనిమిదవ హత్య కూడా చేస్తే ఏం జరగబోతుంది? ఇంతకీ అకాలీని పోలీసులు పట్టుకున్నారా లేదా అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి the Akali movie story. ఈ తమిళ్ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో చూడాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ మూవీలో మనీ హెస్ట్ సిరీస్ లోని ప్రొఫెసర్ విలన్ గా నటించడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.